హలో ఎవర్స్, నేను మీ శ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి నవంబర్ మొదటి వారంలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైన వీడియో, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి దక్షిణ బంగాళాఖాతంలో కొనసాగుతుంది. మనకి ఈ రోజుకి ఇది తుఫాన్గా మారుతుంది, రేపటికి పెను తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తాయి. మన ఆంధ్ర రాష్ట్రానికి చాలా దగ్గరగా వచ్చేసరికి ఇది పెను తుఫాన్గా మారుతుంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెను విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఇది విశాఖపట్నానికి 500 కిలోమీటర్లు, అలాగే కాకినాడకి 400 కిలోమీటర్ల వేగంలో మనకి ఇది ప్రయాణించడం అనేది జరుగుతుంది. సో ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి ఇది భారీ నష్టాన్ని కలిగించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి మనకి మధ్యాహ్నం వరకు అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలకు పరిమితం అవుతున్నాయి. అలాగే ఈరోజు మధ్యాహ్నం సమయం నుంచి మనకి వర్షాలు జోరందుకుంటున్నాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు మార్నింగ్ నుంచి మనకి వర్షాలు నమోదయ్యే కనిపిస్తుంది. సో కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి ఈ వర్షాలు మోస్తరు నుంచి భారీ వర్షాలుగా కొనసాగుతున్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటున్నాయి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటున్నాయి. అలాగే మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికమైన వర్షాలు కూడా నమోదు వస్తే కనిపిస్తుంది. సో ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదవుతున్నాయి. మనకి అక్టోబర్ 27 నుంచి మనకి వర్షాలు నమోదవుతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు మధ్యాహ్నం లేదా మార్నింగ్ నుంచి మనకి వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు ఈరోజు సాయంకాలం లేదా రాత్రి సమయానికి ఇంకా కాస్త తీవ్రత పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా దగ్గరగా చేరుకుంటుంది కాబట్టి మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు బీభత్సం సృష్టించే అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎక్కువగా మచిలీపట్నం పరిసర ప్రాంతాలు, అవనిగడ్డ పరిసర ప్రాంతాలు, నాగాయలంక, అలాగే రేపల్లె, నిజాంపట్నం పరిసర ప్రాంతాలు, విజయవాడ, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, ఏలూరు, అలాగే తాడేపల్లిగూడెం, భీమవరం పరిసర ప్రాంతాలు, అలాగే నరసాపురం పరిసర ప్రాంతాలు మనకి వర్షాలు బీభత్సం సృష్టించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా మనకి వర్షాలు వచ్చేసరికి మనకి 200 మిల్లీమీటర్ల వరకు వర్షాలు నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. మనం చెప్పిన విధంగానే మనకి వర్షాలు తీవ్రత అనేది పెరిగే అవకాశం అయితే మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయానికి ఈ మంతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై విరుచుకుపడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఆ విధంగానే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కాకినాడ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు మోస్తరు నుంచి భారీ వర్షాలు, సముద్ర వెంబడి భాగాల్లో మనకి అతి భారీ వర్షాలు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈ మంతా తుఫాన్ ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి అక్టోబర్ 28 అర్ధరాత్రి లేదా 29వ తారీఖు మనకి తెల్లవారుజామున సమయంలో మనకి ఇది కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అమలాపురం. సో మనం చెప్పిన విధంగానే మనకి ఇది తీరం అయితే ఎక్కడ దాటుతుందో దాని ప్రభావంతో మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం కనిపిస్తుంది. తీరం ఏమిటి మనకి ఇది తెలంగాణ వైపుగా కొనసాగే అవకాశం మనకి అక్టోబర్ 29వ తారీఖున మనకి తెలంగాణ రాష్ట్రం వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి అక్టోబర్ 28, 29వ తేదీలో మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం కొన్ని జిల్లాల్లో మనకి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. మనకి ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్టోబర్ 29వ తేదీన మనకి వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కాస్త తక్కువగా వర్షాలు నమోదైనా మనకి రాయలసీమ అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి తీరం దాటే సమయంలో గాలులు వచ్చేసరికి గంటకి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కోస్తా వెంబడి భాగాల్లో వర్షాలు దంచికొట్టే అవకాశం కనిపిస్తుంది. గాలుల తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఈరోజు సాయంకాలం అర్ధరాత్రి నుంచి వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా 100 to 100% నమోదవుతుంది. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే మనకి ఈ తుఫాన్ ఏ దిశ గుండా ప్రయాణించి ట్రాక్ అనేది మారుతుంది అనే దాని గురించి కూడా వివరంగా వీడియోలో మనకి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు రాత్రి అర్ధరాత్రి తెల్లవారుజాము సమయంలో కూడా మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి దివిసీమ వాసులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మన Diviseema weather man Lankesh channel తరపున ప్రతి ఒక్కరికి నేను చెప్తాను, చాలా చాలా అలర్ట్గా ఉండండి. గాలుల తీవ్రత అనేది ఉంటుంది. అలాగే మనకి తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇప్పటి నుంచి ఒక లెక్క అయితే మనకి ఈరోజు సాయంకాలం నుంచి మరొక లెక్క అన్నట్టు వర్షాలు బీభత్సం సృష్టించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి మంతా తుఫాన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా దగ్గరగా చేరుకుంటుంది. కాబట్టి ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేరుకుంటుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరం వెంబడి భాగాల్లో వర్షాలు దంచుకొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని వాట్సాప్ గ్రూపుల్లో అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks watching this video.